ఓం శ్రీ మహాగణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి అనేది చూద్దాం. అయితే ఈ వ్రతాన్ని ఎందుకు ఆచరించాలి అంటే కనుక మీకు ఏదైనా తీరని కోరికలు ఉన్నా, మీరు భరించలేని కష్టాలలో ఉన్న ఈ వ్రతాన్ని కనుక ఆచరించినట్టయితే మీ కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయి. న్యాయబద్ధమైన కోరికలు అయితే తప్పకుండా నెరవేరుతాయండి. అయితే ఈ వ్రతాన్ని గణపతికి చాలా ఇష్టమైన తిథుల్లో చవితి తిథి రోజున మనం జరుపుకోవాలి. అంటే ప్రతి నెల కూడా పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజున ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మనం ఆచరిస్తాము. అయితే ఈ సంకష్టహర చతుర్థితో పాటుగా మంగళవారం కలిసి వచ్చినట్టయితే అంగారక సంకష్టహర చతుర్థిగా పేర్కొంటారు. ఇది చాలా గొప్ప రోజండి. ఎందుకంటే ఇలా కలిసి రావడం అనేది చాలా ప్రత్యేకం. కాబట్టి తప్పకుండా మీ కోరికలు నెరవేరడానికి ఈ వ్రతాన్ని ఒక్కసారి ఆచరించి చూడండి. తప్పకుండా మీకు ప్రతిఫలం అయితే దక్కుతుంది. మన పూజలో కానీ వ్రతాలలో కానీ భక్తి శ్రద్ధ అనేది ముఖ్యము. ఈ వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు, ఇరవై ఒకటి నెలలు ఆచరించాలి. అయితే మీకు అన్ని నెలలు వీలు కాదు అనుకుంటే కనుక ఒక్క నెల అయినా చేసి చూడండి. ఈ వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి అనాలనుకుంటే కనుక ఆ రోజు ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని శుచిగా స్నానం చేసి చక్కగా గుమ్మానికి పసుపు రాసి రెండు పువ్వులు అక్షింతలు వేసుకోండి. పసుపు పువ్వులు అక్షింతలు అనే అన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలు కాబట్టి అలా చేయడం వలన మీ ఇంటిలోనికి లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అదేవిధంగా సూక్ష్మజీవులు క్రిమికీటకాలు కూడా మన ఇంటికి దరిచేరకుండా ఉంటాయి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఉదయం పూజలో గణపతికి మీరు నార్మల్గా నిత్య పూజ ఏ విధంగా చేసుకుంటారో ఆ విధంగా నిత్య పూజని చేసుకోవాలి. నిత్య పూజా విధానం అనేది మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశామండి. ఆ పూజా విధానంలో ప్రత్యేకంగా గణపతికే పూజా విధానం ఉంది. ఆ పూజని చూసుకొని చేసుకొని చేసుకోవచ్చు. అయితే ఈ వ్రతానికి మీరు ముడుపు కట్టుకోవచ్చు. కట్టుకోవాలని రూల్ ఏం లేదండి. మీకు ఏదైనా తీరని కోరిక, నాకు ఇది కావాలి, ఇది జరగాలి స్వామి అని అనుకుంటే కనుక దేవుడికి నమస్కారం చేసుకొని ఆ రోజు ఉదయాన్నే పూజకి ముందుగానే ముడుపు కట్టుకొని మనసులో ప్రార్థన చేసుకోవాలి. ముడుపు ఎలా కట్టుకోవాలో చూద్దాం. అరమీట పొడవు గల తెలుపు లేదా ఎరుపు రంగు బ్లౌజ్ పీస్ని తీసుకోండి. వినాయకుడు ముందుగా పెట్టి దానిలో కొంచెం పసుపు కుంకుమ వేసుకోవాలి. మనసులో మీ కోరికను తలుచుకొని మూడు గుప్పెళ్ళ బియ్యాన్ని గుడ్డలో వేయాలి. ఆ తర్వాత దానిలో తమలపాకుల్లో రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరికని మరొకసారి తలుచుకోవాలి. అయితే దీనిలో తమలపాకులు మీరు ఎక్కువ నెలలు చేయిస్తున్నారనుకుంటే కనుక దానిలో తమలపాకులు పెట్టకుండా ముడుపు కింద పెట్టుకోండి. ముడుపు కట్టాక దానికి ముడుపుకి ధూప దీప నైవేద్యాలు సబ్ కూడా సమర్పించాలి.
పాలు పండ్లు నైవేద్యంగా పెట్టండి. ఎందుకంటే ఈరోజు అంతా కూడా ఉపవాసం ఉంటాం కాబట్టి ఆ పాలు పండ్లను మనం తినవచ్చు, తీసుకోవచ్చు. తరువాత ఉదయం పూజ పూర్తవుతుంది. రోజంతా కూడా చక్కగా ఉపవాసం ఉండండి. ఉపవాసం అంటే ఏమీ తినకుండా ఉండడమే కాకుండా ఆ విఘ్నేశ్వరునికి మనసు మన దగ్గరగా ఉంచాలి. విఘ్నేశ్వరుని నామజపం చేస్తూ ఉండాలి. అలా ఈ విధంగా కోపం లేకుండా ప్రశాంతంగా రోజంతా చాలా చక్కగా విఘ్నేశ్వరుని దగ్గరగా ఉండి సాయంత్రం పూజకు అంతా సిద్ధం చేసుకోండి. సాయంత్రం పూజలో పూలు, పండ్లు, అదేవిధంగా గరిక, విఘ్నేశ్వరునికి ఇష్టమైన నైవేద్యాలుగా వడపప్పు, పానకం, ఉండ్రాళ్ళు, ఇదే విధంగా ఈ రోజున తప్పకుండా నువ్వులు బెల్లంతో కలిసిన లడ్లు పెట్టండి, చాలా మంచిది. ఇలా నైవేద్యాలన్నీ ఏర్పాటు చేసుకొని మీరు విఘ్నేశ్వరుని ఏ ప్రదేశంలో అయితే స్థాపించాలనుకుంటున్నారో ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసి పీఠం కానీ ఏదన్నా మీకు వీలును బట్టి విఘ్నేశ్వరునికి స్నానాన్ని ఏర్పాటు చేసుకోండి. అక్కడ చక్కగా ఒక బ్లౌజ్ పీస్ని పరిచి దాని మీద మూడు గుప్పెళ్ళ బియ్యం వేసి విఘ్నేశ్వరుని ఫోటో కానీ విగ్రహం కానీ లేదా ఏది లేదనుకుంటే పసుపు గణపతిని పెట్టుకోండి. పసుపు గణపతికి చక్కగా పైన బొట్టు పెట్టుకొని పువ్వులతో అలంకరణ చేసుకొని పూజని స్టార్ట్ చేసుకోవాలి. అయితే ఈ పూజలో ఖచ్చితంగా ఉండవలసినది గరిక, అదేవిధంగా బెల్లం, అటుకులు కూడా మంచివి. ఈ విధంగా అన్నీ తయారు చేసుకొని మనం ఉదయం చేసిన నిత్య పూజలాగా షోడశోపచార పూజా విధానాన్ని విఘ్నేశ్వరునికి చేయాలి. ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి, దాన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి నిత్య పూజా విధానం లాగా చేసుకొని, అంటే రోజువారీ పూజలాగా షోడశోపచార పూజ చేసేసుకొని తర్వాత వ్రత కథ ఉంటుంది, ఆ వ్రత కథ చదువుకోవాలి. అదేవిధంగా గరికతో ఇరవై ఒక్క నామాలు ఉంటాయి, ఆ గరిక పూజను కూడా చేసుకొని వ్రత కథను వినడం కానీ చదవడం కానీ చేసి తర్వాత హారతి నైవేద్యాన్ని ఇచ్చి చంద్రుడికి నమస్కారం లేదా ఆర్ఘ్యాన్ని ఇవ్వచ్చు. చంద్రుడికి నమస్కారం చేసినా పర్వాలేదండి, చంద్రునికి లేదా నక్షత్రానికి కూడా నమస్కారం చేసుకోవచ్చు. చంద్రుడు రాలేదు అనుకుంటే కనుక, నక్షత్రాలు కూడా రాలేదు అనుకుంటే కనుక ఆకాశంలో చంద్రుడు మామ ఉన్నారని మనసులో భావిస్తూ చక్కగా చతుర్థి తిథికి అదే విధంగా చందమామకి నమస్కారం చేసుకొని తర్వాత మీ ఉపవాస దీక్షను ముగించవచ్చు. అదేవిధంగా ఈరోజు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. తర్వాత రోజు విఘ్నేశ్వరుని ఎలా కలపాలి, ఏమి చేయాలి, ఆ పసుపు గణపతిని చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే మీరంతా కూడా తర్వాత రోజు ఉదయాన్నే మళ్ళీ నిత్య పూజలాగా రోజువారీ చేసే పూజలాగా పూజని చేసుకొని దీపారాధన కొండెక్కాక విఘ్నేశ్వరుని పటాన్ని, విగ్రహాన్ని మీరు యథాస్థానంలో పెట్టుకోవచ్చు. ఆ తర్వాత పసుపు గణపతిని నీటిలో కలిపి చెట్లలో కానీ ఎవరైనా తొక్కని ప్రదేశంలో వేయండి. ఆ విధంగా గరికను అన్నిటినీ కూడా చక్కగా ఏదైనా నీటిలో కలపవచ్చు లేదా చెట్లలో వేయవచ్చు. ఈ విధంగా విఘ్నేశ్వరుని పూజా విధానాన్ని ఈ విఘ్నేశ్వరుని సంకష్టహర చతుర్థి బట్టి మీరు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా చూడవచ్చు. For watching. Thank you.